మీద విగ్రహం పెట్టినటువంటి కవిరాజ్ త్రిపుర్ణేని రామస్వామి ఈ పెళ్లి మంత్రాలన్నీ అర్థం అర్థం లేనివి ఈ రకంగా పెళ్లి చేసుకుంటే ఉత్తమం అని చెప్పి వివాహ విధి పేరిట ఒక పుస్తకాన్ని యాభై సంవత్సరాల క్రితమే తీసుకొచ్చండి అక్కడ దాకా ఎందుకు పోతులూరు గారు కూడా హిందూ వివాహాల్లో జరిగేటువంటి మంత్రాలని విమర్శించడం జరిగింది మనందరికీ తెలిసిన కవి ఒక ఉన్నాడు ఎవరు వేమన్ వేమన్ కూడా అందరికీ అర్థమయ్యే భాషలో ఒక పద్యం చెప్పాడు ఆలి రంకు తెలుపు అఖిల యజ్ఞంబులు తల్లి రంకు తెలుపు తద్దినాలు కాని తెలుగు కర్మకాండ కల్పితమాయే అన్నడే నువ్వు భార్యను పక్కన పెట్టి చేసేటువంటి ప్రతి క్రతువులోనూ కూడా నీ భార్య వ్యభిచారం చేస్తుందని నువ్వు అంగీకరించినట్టే తల్లి రంకు తెలుపు తద్దినాలు దీనికి అర్థం చెప్పక్కర్లేదు అనుకుంటా కాని తెరువు కర్మకాండ కల్పితమాయే వేమున్ని మనం ఒక సాంస్కృతిక గుర్తించాం బహుశా మీలాంటి వాళ్ళు గుర్తించారో లేదో నాకు తెలియదు ఇవన్నీ మనకి ఆ అవసరం లేనివి తెచ్చి మీద అని చెప్పి వేమని చెప్పాడు కుమార్ గారు పరశుమైన భాష ఉపయోగిస్తూ నీ ప్యా నీ పెండ నీ శ్రద్ధ నీ శార్ధం అంటూ రకరకాల కామెంట్లు చేశాడు పెండ ప్రధానాలు శ్రాద్ధ కర్మలు చేసేవాళ్ళు ఎవరో మనకు తెలుసు హేతువాదులు చేయరు హేతువాదులకి ఎవరి మీద ద్వేషం ఉండదు ఎవరినో కించపరచడానికి వీడియోలు చేయరు ఎవరిని తిట్టడానికి వీడియోలు చేయరు ప్రత్యేకించి వ్యక్తిగతంగా దాడి చేయడానికి ఎవరు వీడియోలు చేయరు నీ పెండో నీ శాద్దం అంటూ వ్యాఖ్యానాలు చేసినటువంటి లలిత కుమార్ గారు ఒక విషయం తెలుసుకోవాలి మేము చెప్పేటువంటి అర్థాలు తప్పు అయితే అసలు పెళ్లిలో కన్యాదానంతో పురోహితుడికి సంబంధం లేకపోతే ఈ దేశంలో అనేక ప్రాంతాల్లో శూద్రుల భార్యల్ని మొదటి రోజు బ్రాహ్మణులు అనుభవించే హక్కు ఎందుకు ఉండేది గతంలో శూద్రుల ఇళ్లలో అయితే ఆ గ్రామంలో ఉన్న భూస్వాములు ధనవంతులు ఎందుకు మొదటి రాత్రి అనుభవించేవారు కనీసం ఈ కథనాలతో వచ్చిన సినిమాలన్నా మీరు చూసారా బ్రాహ్మణుడికి ఏ దానాలు చేసి చేయాలని చెప్పి బ్రాహ్మణులు లిస్టు చెప్పారా ఆ లిస్టుని ఎప్పుడైనా మీరు పరిశీలించారా షోడ దానాలు బ్రాహ్మణుడికి చెయ్యాలన్నారు ఆ షోడశ దానాల్లో మొట్టమొదటి దానం ఏమిటి కన్యాదానం మీరు ఎప్పుడైనా ఆ శ్లోకం చదివారా బ్రాహ్మణుడికి చేయవలసిన దానాల్లో కన్యని ఎందుకు చేర్చారు మాబోటి వాళ్ళు వీడియోలు చేసి విమర్శిస్తే విరుచుకుపడడం కాదు వాస్తవాలు గమనించే ప్రయత్నం చేయండి బ్రాహ్మణుడికి చేయవలసిన పదహారు దానాలు ఇవని చెప్పి ఏం చెప్పారు మీరు కన్యా కనక దాసీచ శకటాశ్వ గజాగృహం లాంగలం కాలపురుషం కాలచక్రం తథాక్షితి మేధస్య మహిషి శైవ శయో భైతోముఖి తెలపర్వత విజ్ఞాయ మహాదానాన్ని షోడశ ఏమిటి షోడశ దానాలు ముందులో కన్యాదానం ఎందుకు చేరింది కన్యను బ్రాహ్మణుడికి ఎందుకు దానం ఇవ్వాలి ఈ ప్రశ్నకి సమాధానం చెప్పండి ముందు మేం చెప్పే అర్ధవసంగత సంగతి చూద్దాం పాణిగ్రహణం పేరు మీద ఇతర మంత్రాలను మీరు ఎప్పుడైనా పరిశీలించారా సోమప్రదమో వివిధే గంధర్వో విదత్ర తృతీయో అగ్నిష్టపతి స్థురీస్తే మనుష్య అని పెళ్లిలో మంత్రం ఎందుకు చెబుతున్నారు సోమోధర్వ గంధర్వోదయం చెబుతాగ్నిధోయమాం అని పెళ్లిలో మంత్రం ఎందుకు చెబుతున్నారు గర్భాధానం పేరిట చెబుతున్న మంత్రాల్లో అశ్లీలం ఎందుకుంది అసలు గర్భాధానం పేరిట చెబుతున్నటువంటి మంత్రాలను మీరు ఎప్పుడైనా పరిశీలించారా వాటి మీద నేను పుస్తకం రాశాను దయచేసి మా భావాలు తప్పు మేము చెప్పేటువంటి అర్థాలు తప్పు సంస్కృతానికి నానార్థాలు ఉన్నాయి అమ్మమ్మ అర్థాలు ఉన్నాయని మీరు భావించినట్లయితే వాటికి సమాధానం చెప్పడానికి ప్రయత్నించండి మీరు ఇతరులకి సూటిగా సమాధానం చెప్పకుండా వాళ్ళని తిట్టడానికి ప్రయత్నిస్తున్నారు అంటే మీ దగ్గర సరైన సమాధానం లేదు అని అర్థం చేసుకోవాల్సి వస్తుంది వేమన తల్లి రంకు తెలుపు తద్దినాలు అని ఎందుకు చెప్పాడో తెలుసా మీరు ఓ కామెడీ చేశారు మీ వీడియోలో అంటే తాము పుట్టుకనే సందేహించేవాళ్ళు అని మీ పుట్టుక మీద మీకు సందేహం ఉంటే ఈ జన్యు పరీక్ష చేయించుకునే అవకాశం సైన్స్ కల్పించింది మతం కల్పించలే పుట్టుక మీద సందేహం ఉన్నవాళ్లే తద్దినాల పేరు మీద పెండ ప్రదానాలు చేస్తారని చెప్పి వేమన ఎత్తి చూపెట్టాడు ఎన్మే మాత చరిత్య ననువ్రత వత తన్మేరేతృత్ కామాభరణ్యోపద్యుతే ఆముష్మే స్వాహ అని చెప్పి పెండ ప్రధాన సమయంలో పురోహితుడి చేత మాత్రం చెప్పించుకుంటూ ఉంటారు మీ బోట దాని అర్థం ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి దాని అర్థం చెప్పడానికి ప్రయత్నం చేయండి అప్పుడు వేమన తల్లిని ఎవరు అనుమానిస్తున్నట్టుగా చెప్పాడో మీకు అర్థం అవుతుంది హేతువాదులు అనుమానించడం కాదు అలా అనుమానిస్తూ శ్రాద్ధ కర్మలు పెడుతున్న వాళ్లే ఈవేళ హైందవులు మీరు దోషములకు దిగడం వల్ల మీ మతాన్ని సంస్కరించలేరు మీరు నిజంగా హిందూ మతం యొక్క క్షేమాన్ని ప్రచారాన్ని వాళ్ళైతే హిందూ మతంలో ఉన్న కుల వ్యవస్థను నిరసించండి కులాంతర వివాహాలను ప్రోత్సహించండి ఇవేళ పేపర్లో వచ్చింది తమిళనాడులో ఒక దళిత యువకుడు బుల్లెట్ కొనుక్కుని అగ్రవర్ణాలు ఎదురుగా నడిపాడని చెప్పి అతను రెండు చేతులు నరికేశారు అతను సిగ్గు శరవ ఉన్నవాడు ఎవడైనా ఇలాంటి ఘటనలు సమర్థించగలరు ఇలాంటి ఘటనలు విమర్శిస్తూ మీరు ఎందుకు వీడియోలు చేయడం లేదు మాబోటు వేళ్ల మీద పరుశువాక్యాలతో విరుచుకుపడే మీరు మీ అనుచరుల చేత కూడా ఫోన్లు చేయించే మీరు ఇటువంటి వాటి మీద ఎందుకు స్పందించరు ఎందుకు వీడియోలు చేయరు హిందువులందరూ మన బంధువులు అని చెప్పి ఒక పక్కన చెబుతూ పలాన కులం వాళ్ళకే మేము ఇల్లు అద్దెకిస్తామని చెప్పి బోర్డులు పెడుతున్న వాళ్ళని మీరు ఎందుకు తప్పు కులం కారణంగా మోటార్ సైకిల్ నడిపేయడం చేతులు నరికేయడం అంతకంటే అమానుషం మరొకటి ఉంటుందా మనందరం అన్నదమ్ములం మనందరం హిందూ బంధువులు ధర్మసింధువులం అని చెప్పి నీతులు వల్లిస్తూ కులాంతర వివాహం చేసుకుంటే పరువు హత్యలు చేస్తున్న వాళ్ళని విమర్శిస్తూ మీరెందుకు వీడియోలు చేయరు హిందూ మతంలో ఉన్న మౌధ్యాన్ని నిరసిస్తూ మీరెందుకు వీడియోలు చేయరు కులాంతర వివాహాల అవసరం ఉంది ఈ కులభావం పోతే తప్ప మనలో సోదర భావం రాదు అని చెప్పి హిందువులకి మీరెందుకు ఉద్బోధించరు ఇటువంటి ప్రశ్నలు వేసుకోకుండా ఏదో మా మతాన్ని విమర్శిస్తారు మా మంత్రాలను విమర్శించారు అని చెప్పి దాడి చేయడం అనేది మనుషులు చేసే పని కాదు నేను ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా అసలు సంస్కృతంలో మనకు మంత్రాల అవసరం ఏమిటి మీరందరూ ఇళ్లలో మీ కోరికలను దేవుడికి నివేదించుకుంటే మీ మాతృభాషలో నివేదిస్తున్నారా సంస్కృతంలో నివేదిస్తున్నారు క్రైస్తవులు తమ పెళ్లిళ్ళని తమకు అర్థమైన భాషలో చెప్పుకుంటూ నిర్వహిస్తున్నారు ముస్లింలు తమకు అర్థమైన భాషలో చెప్పుకుంటూ నిర్వహిస్తున్నారు మరి హిందువులు తమకు అర్థం కాని భాషలో పురోహితుడిని తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళు కడిగిన నెత్తి మీద నీళ్లు పోసుకుంటూ ఒక పక్క బూతులు తిట్టించుకుంటూ పెళ్లిళ్లు చేసుకోవాల్సిన అవసరం ఏముందని ప్రశ్నిస్తే దోషములతో సమాధానం ఇస్తారా ఇదేనా మీ సంస్కారం ఇదేనా మీ మతం నేర్పిన సంస్కారం ఇదేనా మా మతం భావాన్ని చెబుతుంది సహనాన్ని బోధిస్తుంది అని చెప్పి చెబుతూ మీరు చేస్తున్నటువంటి వీడియోలు ఒక్కసారి ప్రశ్నించుకోండి వేమని చెప్పిన పద్యానికి అర్థం ఏమిటో నేను చెప్పిన మంత్రానికి అర్థం ఏమిటో వివరించే ప్రయత్నం చేయండి కుల వ్యవస్థను నిరసించండి తమిళనాడులో జరిగిన దాడిని ఖండిస్తూ ఒక వీడియో చేయండి అప్పుడు నిజంగా మీరు మీ మతాన్ని సంస్కరించుకోవడానికే బయలుదేరారని చెప్పి భావించే అవకాశం ఏర్పడుతుంది అంతే తప్ప ఇలా దోషణలతో వీడియోలు చేస్తూ సమాజంలో మార్పు వస్తుందని చెప్పి ఆశించడం పొరపాటు అవుతుందని చెప్పి మనవి చేస్తూ